హాయ్ అండి, welcome to our channel SumaCooking. ఈరోజు ఎంతో రుచిగా ఉండే పచ్చి కొబ్బరితోనైతే కూర చేసి చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకి రైస్ అయినా రోటీలకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇది ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం ఇక్కడ కొబ్బరిని తీసేసుకొని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసేసుకోవాలండి. బారుగా శుభ్రంగా కడిగేసుకుని కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక 2 టమాటాలు చిన్నవి సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనం ఈ కొబ్బరి కూరలోకి కారం వాడకుండా ఓన్లీ పచ్చిమిర్చితోనే చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ దానికోసం ఒక మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి 2 ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీ స్పైసీని బట్టి వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక 10 పచ్చిమిర్చి వరకు వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. వాటర్ ఏమి యాడ్ చేయకుండానే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకొని ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కొబ్బరితో ఒకసారి అయితే ఇలా కర్రీ ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక పావు టీ స్పూన్ శనగపప్పు, ఒక పావు టీ స్పూన్ మినప్పప్పు, ఒక పావు టీ స్పూను ఆవాలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని తాలింపు అనేది కొంచెం ఫ్రై చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మనకి పచ్చి కొబ్బరి కూర అనేది. తాలింపు అనేది బాగా ఫ్రై అయిపోయాక దీంట్లో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. ఇలా వేసుకొని దీంట్లో ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకొని ఒక 3-4 నిమిషాలు మూత పెట్టుకొని చక్కగా ఉల్లిపాయలు అనేటివి బాగా మగ్గించేసేసుకోవాలండి. ఇక్కడైతే ఉల్లిపాయలు అనేటివి చక్కగా బాగా మగ్గిపోయినాయి. ఇది ఇలా బాగా మగ్గిపోయాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. ఇలా ఇదంతా ఫ్రై అయిపోయాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసేసుకొని ఇదంతా బాగా కలుపుకొని టమాటా ముక్కలు అనేటివి చక్కగా సాఫ్ట్గా అయ్యేదాకా మగ్గించుకోవాలి. చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి ఈ పచ్చి కొబ్బరి కర్రీ అనేది. ఇక్కడైతే టమాటా ముక్కలు కూడా చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇదంతా ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి కొబ్బరి, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసుకొని ఈ పేస్ట్ అంతా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా ఇదంతా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము.
మనమైతే కొబ్బరితోనైతే పచ్చడి అలా చేస్తుంటాం కదండి, కొబ్బరి పచ్చడి అనేది. ఒకసారి అయితే ఇలా కూర కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళకు కూడా తప్పకుండా నచ్చుతుందండి ఈ పచ్చి కొబ్బరి కర్రీ అనేది. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలండి. చక్కగా కొబ్బరి అనేది పచ్చివాసన పోయేదాకా మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనం వేసుకుంది కొబ్బరి కాబట్టి అడుగంటుతుంది, అందుకోసమని మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడైతే చక్కగా మగ్గిపోయిందండి కొబ్బరి అనేది. ఇంకా దీంట్లో ఏమాత్రం కూడా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. మనం టమాటా వేసుకున్నాం కాబట్టి చక్క ఫ్రైలా కాకుండా మనం అన్నంలో కలుపుకునే విధంగా చాలా బాగుంటుంది ఈ కొబ్బరి కూర మనకి. ఇదంతా ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇదంతా ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇలా కలిపేసుకొని ఇదంతా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. ఇదంతా అయితే నేను కర్రీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరితోనైతే కర్రీ రెడీ అయిపోయింది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి ఈ పచ్చి కొబ్బరి కూర అనేది. Thank you for watching friends. Bye bye.